Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే మరి సహోదరుడు జాన్ పాల్ ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అనే పాట పైన ఒక వీడియో చేస్తూ వచ్చాడు. అంటే ఆ యొక్క వీడియో కింద నేను కామెంట్ చూసినప్పుడు ఆ వీడియోకి నేను కౌంటర్ ఇవ్వాలని అనుకోలేదు, ఆ వీడియో పైన నేను మాట్లాడాలని అనుకోలేదు. కానీ ఎందుకంటే ఈ యొక్క జాన్ పాల్ ఏదేది ఈ యొక్క యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంటుందో ఆ విషయాలపైన ఖచ్చితంగా మాట్లాడతాడు.
ఏంటి జాన్
ఎందుకనంటే అతనికి ఒక పిచ్చి, పాపులారిటీ కావాలి, ట్రెండింగ్ కావాలి, నేను ఫేమస్ కావాలి, సెలబ్రిటీ కావాలనేది ఒక పిచ్చి ఆయనకి ఖచ్చితంగా ఉంటుంది. నాకు ఎవరో పంపించారని చెప్పుకుంటూ ఎవరు పంపించినా పంపించకపోయినా ఇది ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అంటే ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతాడు. ఎవరు పంపించినా పంపించకపోయినా దాని గురించి ఖచ్చితంగా మాట్లాడతాడు. ఈయన ఛానల్ పేరు ఏం పెట్టుకున్నాడు అని అంటే wolves in sheep's clothing అని పెట్టుకున్నాడు. అంటే గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు అని. అంటే ఈ గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు ఎవరనంటే జాన్పాలే. అందరినీ విమర్శిస్తూ ఉంటాడు. ఒకవేళ ఇప్పుడు విమర్శించడం నేను కూడా చేస్తూ ఉంటాను. విమర్శ దేని గురించి చేయాలి? దేవుని వాక్యానికి విరుద్ధంగా ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఆ బోధన మనం ఖండించాలి, హెచ్చరించాలి, బుద్ధి చెప్పాలి, దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి, తప్పులేదు. అలాగే దేవుని సంఘానికి ఏదైనా ప్రమాదకరంగా ఉంటే దానిపైన స్పందించి మాట్లాడడంలో తప్పులేదు.
తప్పుందా?
దేవుని సంఘానికి ఏమైనా ప్రమాదం ఉందా ఈ యొక్క పాట వల్ల అంటే, ఆ పాట వల్ల ఎంతో మంది ఆధ్యాత్మికంగా బలపరచబడ్డారు. ఎంతో మంది ఆధ్యాత్మికంగా బలపరచబడకపోతే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో నువ్వు పెట్టిన ఆ వీడియో కింద ఎంతమంది కామెంట్స్ పెట్టారో చూసావా అన్నా? దేవుడు ఏమైనా చేయగలడు, చేయలేడంటావా జాన్పాల్? యోబు జీవితాన్ని మార్చలే, యోసేపు జీవితాన్ని మార్చలే, దానియేలు జీవితాన్ని మార్చలే, దావీదు జీవితాన్ని మార్చలే. తెలిసిన దేవుని వాక్యాన్ని చదివినా నమ్మలేకున్నాం, నిరీక్షణ ఉంచలేకున్నాం. ఇప్పటికైనా నమ్ము, దేవుడు ఏమైనా చేయగలడు, మన జీవితాన్ని ఎలాగైనా మార్చగలడు. ఆయనకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఊపిరి చేతే మాట చేతే సమస్తాన్ని నిర్మించినటువంటి దేవునికి ఏమైనా చేయగలిగే శక్తి సామర్థ్యాలు లేవంటావా? దేవుని శక్తిని తక్కువ అంచనా చేసి చూస్తున్నావా?
ఒక్కసారి ఆలోచించు, నిన్ను నీవు పరీక్షించుకో. నీ పరిస్థితులు ఏవైనా, నీ స్థితిగతులు ఏవైనా ఆయన మార్చడానికి శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు. కేవలం నిరీక్షణ మాత్రం ఉంచు, దేవుడు చేసే అద్భుతాన్ని నీ జీవితంలో నువ్వు చూడగలవు.
రాసావా
ఒక పాట అయినా రాసావా? కనీసం ఒక పాట అయినా ఎప్పుడైనా పాడావా అని చెప్పి ఎంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారో చూసావా?
అని
నీ వీడియో కింద నువ్వు కామెంట్స్ ఎందుకు చదవా?
నీ
వీడియో కింద కామెంట్స్ నువ్వు ఎప్పుడైనా చూసావా అన్న? ఒక్కసారి నీ వీడియో ఓపెన్ చేసి నీ వీడియో కింద కామెంట్స్ చదవన్నా, నీకే అర్థమైపోతుంది దేవుని సంఘాన్ని ఎలా బాధ పెడుతూ ఉన్నాయో. వీడియో కింద ఉన్న కామెంట్స్ చదివితే నీకే అర్థమవుతుంది.
నీ నీ మాట
ఒక్కసారి ఆలోచించు.
నువ్వు
సత్యవాక్యాన్ని ప్రపంచానికి నేను తెలియజేస్తున్నానని చెప్తూ ఉన్నావు కదా. నిజంగా కొన్నిసార్లు నేను నీ వీడియోస్ చూశాను, ఎందుకంటే ఈ వీడియోలో ఏం మాట్లాడాడో అని చెప్పి చూశాను. అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమని కొన్నిసార్లు నీ వీడియోలు చూశాను. కానీ నేను ఎప్పుడు నీ వీడియో చూసినా దాంట్లో దాదాపు గంట వీడియో ఉంటే ముక్కలు గంట కాకమ్మ కథలు పిట్టమ్మ కథలే ఉంటాయి. అందులో కూడా ఏది కూడా దేవుని వాక్యానుసారమైన బోధ ఉండదు.
అదే
నీ యొక్క ఛానల్ పేరు నీకే సరిపోతుంది, గొర్రె చర్మం కప్పుకున్న తోడేలా అని చెప్పి. ఎందుకు జాన్పాల్ అన్న, దేవుని సంఘానికి ఏదైనా ప్రమాదం ఉందా ఆ పాట వల్ల? దేవుని సంఘానికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తుందా ఆ పాట? నువ్వు అన్నావు కదా, అంటే క్రీస్తు మరణ పునరుత్థానం లేకోకుండా, సువార్త లేకోకుండా ఏ పాట రాయకూడదని. నీ సంఘంలో ఏ పాటలు పాడుతూ ఉన్నావు? క్రీస్తు మరణ పునరుత్థానంతో కూడిన పాటలే పాడుతూ ఉన్నావా? అసలు నీ సంఘం ఏంది? నీ సంఘం ఎంతమంది ఉన్నారు అదన్నా చూపి. ఒక్కసారి అసలు నీకు పాటలు ఒక్క పాట అయినా రాసావా? నీ ఛానల్లో ఒక పాట అయినా ఉందా? ఎప్పుడైనా నువ్వు ఒక పాట పాడినావా? ఏదో సామెత చెప్తారు చూడు, 10 మంది పిల్లలు కన్నా ఆమె దగ్గరికి పోయి ఒక పిల్లని కూడా కన్నా ఆమె ఇట్లన్నమ్మా ఇట్లన్నమ్మా అని చెప్పిందంట. అలా ఉంది నీ పంచాయతీ. అంటే దేవుని సంఘంలో ఆధ్యాత్మికంగా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతి ఇస్తూ ఉంటాడు. పాటలు రాసే తలాంత ఒకరికి ఇస్తూ ఉంటాడు, భాషలు మాట్లాడే తలాంత ఒకరికి ఇస్తూ ఉంటాడు, సువార్త చెప్పే తలాంత ఒకరికి ఇస్తూ ఉంటారు, వాక్యాన్ని చెప్పే తలాంత ఒకరికి ఇస్తూ ఉంటారు, స్వస్థత తలాంత ఒకరికి ఇస్తూ ఉంటారు. అలాగా ఎవరికి ఇచ్చిన తలాంతుల ప్రకారం వారు పరిచర్య చేయాలి, కొనసాగించాలి. నీకు ఇచ్చిన తలాంత ఏంది? దేవుని వాక్యం ప్రకటించారు, దాన్ని ప్రకటించు, తప్పలేదు. ఏదైనా దేవుని సంఘానికి ప్రమాదకరంగా ఉంటే ఆ వాక్యాన్ని ఖండించు, హెచ్చరించు, బుద్ధి చెప్పు. అలాంటి పని మేము కూడా చేస్తూ ఉన్నాం. కానీ దేవుని సంఘాన్ని ఆధ్యాత్మికంగా బలపరిచే పాటలను కూడా విమర్శించే స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నామంటే అదే ఇంకా ట్రెండింగ్ లో ఉన్న ఇష్యూ ఏదైనా సరే అది ఇంకా దాని గురించి నువ్వు ఖచ్చితంగా మాట్లాడతావు అంటే నీకు అది ఒక పిచ్చి, ఆ పిచ్చి పీక్స్ లోకి వెళ్ళిపోయింది అన్న నీకు. ఒక్కసారి ఆలోచించు. దేవుని సంఘానికి అవసరమైన పని చేయి, అవసరమైన పరిచర్య చేయి. దేవుని సంఘం దేని వల్ల బలపరచబడుతుందో ఆ యొక్క పరిచర్య చేయడానికి ఇష్టపడు. దానివల్ల దేవుని సంఘానికి మేలుంటుంది, దానివల్ల దేవుని సంఘానికి ఆధ్యాత్మికంగా బలపరచబడతారు కొంతమంది అయినా. నీ వల్ల ఎంతమంది బాధపడుతూ ఉన్నారు నీ కామెంట్స్ చూస్తే తెలుస్తుంది. ఎంతమంది బాధపడి వారి యొక్క హృదయంలో ఉన్న బాధ, ఆవేదన నీ కామెంట్స్ లో తెలియజేస్తున్నా కూడా ఆ కామెంట్స్ కూడా చదువుకోకున్నావు. ఆ కామెంట్స్ చదివితే నీకు అర్థమైపోతుంది.
ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క పరిచర్య మొదట్లో చాలా మంచిగానే మీరు మాట్లాడేవారు, మంచిగా దేవుని వాక్యాన్ని చెప్పేవారు, మంచిగా విమర్శించేవారు. అంటే మన యొక్క విమర్శ కూడా ఎలా ఉండాలో సద్విమర్శ ఉండాలి. సద్విమర్శ అంటే మనం విమర్శించినా కూడా అవతలకు హృదయంలో నొప్పించే విధంగా ఉండకూడదు, వారు దాన్ని సరిచేసుకునే విధంగా ఉండాలి. సద్విమర్శ చేయాలి. కాబట్టి దయచేసి అలాగా మీరు మరలా తిరిగి మీ యొక్క హృదయాన్ని, మీ యొక్క స్వభావాన్ని మార్చుకొని తిరిగి మరలా దేవుని యొక్క సంఘానికి అవసరమైన పరిచర్య చేసేవారిగా ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా ఒక సహోదరునిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.